హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో వరలక్ష్మీదేవి వ్రతం వచ్చేస్తుంది కదండి. ఇంకా పనులు స్టార్ట్ అయ్యాయండి మా ఇంట్లో. అన్నీ మొన్న అమావాస్య అయిపోయిన దగ్గర నుంచి, ఇంకా సండే అమావాస్య కదండి, ఆ రోజు అయిన తర్వాత నుంచి ఇంకా అన్నీ ఒక వన్ బై వన్ చేసుకుంటున్నానండి. అంటే ఒక పక్క షాప్ చూసుకోవాలి, ఒక పక్క పిల్లలు స్కూలు, కాలేజు, ఒక పక్క అందరికీ ఉన్న పనులే అండి. కాకపోతే ఏంటంటే టైం ఉంటే టకటక అన్నీ ఒకే రోజు చేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఇంటికి వచ్చి లంచ్ టైంలో నేను కొంచెం కొంచెం చేసుకుంటున్నానండి, వన్ బై వన్. అంటే నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా ఒక పని చేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి పెట్టుకున్నా హెల్త్ మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది కదండి. అమావాస్య మరుసటి రోజు సోమవారం చక్కగా అన్నీ మొత్తం క్లీన్ చేసుకున్నానండి. దేవుడి దగ్గర నీట్గా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అలానే ఇల్లంతా ఒకసారి పట్లన్నీ దులిపేసుకున్నాను. ఇలా డోర్కి ఏమో చక్కగా గంధం బొట్లు పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. పాజిటివ్ వైబ్స్ అనేవి మనకి ఎప్పుడు కూడా ఇంట్లో ఉంటాయండి. ఒక్క చిన్న కుంకుమ బొట్టు పెట్టడం వల్ల ఎంతో ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి మనం చూసినప్పుడల్లా. ఏ పటానికైనా సరే, దేవుడి పటం అనే కాదండి, మన నుదుటిన కూడా చిన్న కుంకుమ బొట్టు పెట్టుకునేసరికి ఆ మొహంలో ఎంత కళ వస్తుందండి, భలే ఉంటుంది కదా. ఇంకా అందుకని నేనైతే మాత్రం ఇలా నాకు చాలా ఇష్టం అండి. నేను నెలలో ఒకసారైనా సరే చక్కగా గంధం కుంకుమ బొట్లు నేను పెట్టినవి పాతవి తుడిచేసి మళ్ళీ ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇల్లంతా ఎప్పుడు కూడా మనం ప్రశాంతంగా ఉండాలన్నా, మన ఇంట్లో వాళ్ళందరూ ప్రశాంతంగా ఉండాలన్నా మనం ఎప్పుడు కూడా ఇలా ఎప్పుడు పాజిటివ్గా ఉంచుకోవాలండి. మా కుందేలండి పాపం, దీన్ని చూస్తుంటే చాలా బాధ వస్తుంది. రెండు ఉండేవండి, ఒకటి చనిపోయింది. ఇది ఎందుకో డల్ అయిపోయింది బాగాని పాపం. అది ఎందుకు చనిపోయిందో తెలియదండి. సడన్గా తిండి మానేసింది 4 డేస్. చాలా అయితే చాలా ట్రై చేసాం దానికి తినిపించడానికి. హాస్పిటల్కి తీసుకెళ్దాం అనే లోపే చనిపోయింది. అది చనిపోయేసరికి పాపం ఇది బాగా డల్ అయిపోయింది. చూడండి, పిలుస్తుంటే రావట్లేదు. మామూలుగా అయితే దగ్గరికి వచ్చేస్తుంది, ఇలా చేయి చాపగానే వచ్చేస్తుంది, అలాంటిది రావట్లేదు. చాలా డల్ అయిందండి. ఎంతైనా అంతే కదండి, ఏ జీవైనా అంతే కదండి, మనిషి అయినా అంతే, ఎవరైనా అంతే. ఇంకా మనకి ఏది శాశ్వతమో అదే అంతే, అది ఎంతవరకు ఉందో అంతవరకు అంతే. ఒక పక్క ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ, ఒక పక్క ఉదయం బాక్సులు పెట్టానండి, అవి అయిపోయింది. మళ్ళీ మధ్యాహ్నానికి కూర అనేది వండుతున్నాను. దొండకాయ ఇలా గుత్తు దొండకాయ లాగా ఇలా ఫస్ట్ దొండకాయ ఫ్రై చేసి కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. అలానే ఇంకా శ్రావణ మాసం పనులన్నీ ఒకటి ఒకటి చేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఖాళీ ఉండదండి. ఎప్పుడు నాకు వీలు దొరికినప్పుడల్లా నేను వన్ బై వన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. లంచ్ టైంలో ఇంటికి వచ్చినప్పుడు అలా ఇంకా బయట నుంచి సరుకులు తెచ్చుకోవాలి. అలానే శారీ అనేది ఆన్లైన్లో పెట్టానండి. ఎందుకంటే షాప్కి వెళ్తే ఒక పూట పని అండి, బయటికి రాలేము. అందులో మన సెలెక్టింగ్ అనేది తొందరగా అయిపోద్ది, బిల్లు కోసం గంటలు గంటలు నిలబడాల్సి వస్తుందండి అక్కడ. అందువల్ల ఇంకా షాప్కి అయితే వెళ్ళదలుచుకోలేదండి.
వెళ్ళినా కూడా తొందరగా రాలేము, ఆ పూటంతా అక్కడే టైం వేస్ట్ అయిపోద్ది. ఆ షాప్లో ఉండే టైము మిగతా పని చేసుకోవచ్చు. అలానే ఇంకా సరుకులు తెచ్చుకోవాలి, పూజ సామాన్లు తెచ్చుకోవాలి, ఇవన్నీ ఇంకా మహా అయితే ఇంకా 9 రోజులు ఉంది అంతే కదండి. ఇవాళకి 9 రోజులు ఉంది, ఇవాళ ఆ రోజు వదిలేస్తే ఇంకా 9 రోజులు ఉంది. ఇంకా మనకి ఎవరి సపోర్టు లేదు, మనం ఒక్కరమే చేసుకోవాలి అన్నప్పుడు కొంచెం టెన్షన్గానే ఉంటుంది. ఇంకా ఆ రోజైతే చెప్పనక్కర్లేదండి, తెల్లవారుజాము 2 గంటలకు లేచినా సరే పని ఇంకా కాల్లో పడతానే ఉంటుంది, ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అనిపిస్తూ ఉంటుందని నాకైతే కొంచెం టెన్షన్గా ఉంటుందండి. ఏదైనా పండగ వచ్చేసరికి కొంచెం ఇదిగా ఉంటుంది. అంటే అన్నీ మనమే చేసుకోవాలి కదా, ఎవరి మట్టికి వాళ్ళు పిల్లలు కాలేజ్కి వెళ్ళిపోతారు, స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోతారు, ఈయన ఎవరి మట్టికి వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు, ఇంకా మనకి ఎవరు చేస్తారు? అందుకనేసి కొంచెం అనిపిస్తుంది అనమాట. టెన్షన్ అయితే వస్తుంది, కానీ అన్నీ సక్రమంగా పూర్తి చేస్తానండి. చక్కగా అనుకున్న పద్ధతిలోనే నేను ప్లాన్డ్గా చేసుకుంటాను అనమాట. నాకు ఏది కావాలి, ఎలా చేసుకోవాలి అనే ఐడియా ముందు రోజు నుంచే ప్రిపేర్ అయిపోతానండి, ఇలా ఇలా చేసుకోవాలి అని. అలా మీరు కూడా ఒక ప్లాన్ చేసుకొని ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మామిడి కొమ్మలు ఉన్నాయి, ఒకవేళ తోరణం కట్టాలని ముందు రోజే కట్టేసుకోవాలండి. అంటే గుమ్మం కట్టమని అనట్లేదండి, దారాలు చుట్టేసి ఉంచేసుకున్నాం అనుకోండి, ఆ రోజు చక్కగా ఉదయాన్నే అయిపోద్ది. అలానే పువ్వులు ఉన్నాయి, మాల కట్టి వేద్దాం అనుకుంటున్నాం, ముందు రోజే మాల కట్టేసాం అనుకోండి, అలా అలా అనమాట. అలా చిన్న చిన్న పనులు అనేవి కొంచెం అలా ముందు రోజు రాత్రి మనం ప్రిపేర్ చేసుకునేసరికి మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది, మనకి టెన్షన్ ఉండదు. అన్నీ ఉదయం చేసుకుందాంలే అనేసరికి అవ్వదండి. అందుకే నేను వారం రోజుల ముందు నుంచే నేను ఇల్లు దులపడం అనేది ఏంటి, అన్నీ బట్టలు ఉతకాలి, ఇంకా బెడ్షీట్లు అవి ఒక 2 రోజుల ముందు మార్చుకోవాలి కదండి అవన్నీ. ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తానండి చక్కగా. ఇలా నా పనులు అయితే 1 by 1 అవుతున్నాయి. అంటే ఒక వారం రోజుల ముందు నుంచి చేసుకున్నా పర్వాలేదు ఈ పని అన్నవి ముందు చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకున్నాను నేను చక్కగా, ఇంక నాకు 1 వీక్ తర్వాత వరకు నాకు ఇంక ఇబ్బంది లేదు. అలానే ఇలా అనమాట. ఇప్పుడు ఇవి మొక్కలండి, అంటే ధాన్యం వేద్దాం అనుకుని మొక్కలు వేస్తున్నానండి. పూజలో పెట్టుకోవడానికి బాగుంటుంది కదా మనకి, కొంచెం అందంగా ఉంటుంది అందుకని అనమాట. ఇది నేను చాలా మంచి మట్టి అండి. ఇది కొబ్బరి చెట్టు ఉంది మా ఇంటి వెనకతల, అది ఎవరు తొక్కరు అదనమాట. అసలు అటువైపు ఎవరు వెళ్ళరు, తొక్కరు, ఉమ్ములవి వేయరు అనమాట, అసలు నడవరు ఎవరు. ఆ మొదట్లో కొబ్బరి చెట్టు మొదట్లోంచి తెచ్చుకున్నానండి కొంచెం మట్టి, అంటే దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా అన్న ఉద్దేశంతో మా ఇంటి వెనకతలో ఉన్న ప్లేస్లోనే కొబ్బరి చెట్టు మొదట్లోంచి తెచ్చుకున్న మట్టి అనమాట ఇది. ఆ మట్టిలోని నేను ధాన్యం వేస్తున్నానండి. ఇవి చిన్న చిన్న మొలకలు వచ్చి మనకి పూజ టైంకి పచ్చగా భలే వస్తాయండి. అందుకని ధాన్యమైనా గోధుమలైనా సరే, గోధుమ గడ్డి వస్తుంది కదా, ఇలా చేసుకుంటే మనకి ఇంకా 10 రోజులు ఉంది కాబట్టి ఈలోపు మనకి మొలకలు వచ్చి చాలా పచ్చగా ఉంటుంది. అవి పూజలో అటొకటి ఇటొకటి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చుట్టూ పెట్టుకుని ఇంకా ఎక్కువ చేసుకొని చుట్టూ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా బాగుంది అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఉంటానండి. Thank you, bye, take care.